మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం చిన్నప్పటి నుంచి నమ్మే కొన్ని విషయాలు అసలు నిజం కాదని, లేక మన శరీరంలో మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మనకు తెలియని కొన్ని అద్భుతమైన రహస్యాలు దాగి ఉన్నాయని? ఈరోజు అలాంటి షాకింగ్ నిజాలు కొన్నిటిని చూద్దాం. మన మెదడు చేసే మాయల నుంచి మనం రోజు తినే ఆహారంలో దాగి ఉన్న వింత రహస్యాల వరకు రండి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మీకు తెలుసా మన మెదడులో అరవై శాతం కేవలం కొవ్వే ఉంటుందట. ఇది నమ్మడానికి చాలా వింతగా ఉంది కదా, కానీ ఇది నిజం. మన మెదడులో ఉన్న ప్రతి న్యూరాన్కి ఒక మైలిన్ షీత్ ఉంటుంది. ఇది కొవ్వుతో తయారవుతుంది. ఈ మైలిన్ షీత్ వల్లనే మన మెదడులోని సంకేతాలు చాలా వేగంగా ప్రయాణించగలుగుతాయి. అందుకే మన శరీరంలో అతిపెద్ద కొవ్వుతో కూడిన అంగం మన మెదడే. ఈ కొవ్వు మెదడు ఆరోగ్యానికి మరియు పనితీరుకు చాలా కీలకం. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మన మెదడులో సమాచారం గంటకు దాదాపు నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంటే ఒక ఫార్ములా వన్ రేస్ కార్ కంటే మన మెదడులో సంకేతాలు చాలా వేగంగా వెళ్తాయి. న్యూరాన్ల మధ్య సమాచారం ప్రసారం అవటానికి అయాన్స్ అని పిలిచే చిన్న ఎలక్ట్రికల్ పార్టికల్స్ కారణమవుతాయి. ఇవి న్యూరాన్ల పొడవైన కండాలైన యాక్సన్ గుండా దాదాపుగా కాంతి వేగంతో సమాచారం పంపుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనం వయసు పెరిగిన కొద్దీ కొత్త న్యూరాన్లు ఏర్పడవు అనుకుంటారు చాలామంది, కానీ నిజం కాదు. మెదడులోని హిప్పోకాంపస్ అనే భాగంలో కొత్త న్యూరాన్లు నిరంతరంగా ఏర్పడతాయని శాస్త్రీయంగా రుజువైంది. ఈ ప్రక్రియను న్యూరోజీనియస్ అంటారు. హిప్పోకాంపస్ మన జ్ఞాపక శక్తికి మరియు నేర్చుకోవటానికి చాలా ముఖ్యమైనది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మీరు ప్రేమలో పడినప్పుడు మీ మెదడులో డోపమైన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ విడుదలవుతుంది. ఇది సంతోషం, సంతృప్తి మరియు ఆనందాన్ని ఇస్తుంది. ఈ రసాయన చర్యలు కొన్ని మాదక ద్రవ్యాలు తీసుకున్నప్పుడు మెదడులో కలిగే అనుభూతిని పోలి ఉంటాయి. అలాగే మీకు ఇష్టమైన వారి స్పర్శ వలన ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఈ హార్మోన్ మనకు నమ్మకం మరియు బంధాన్ని పెంచే బయోకెమికల్గా పనిచేస్తుంది. అందుకే దీనిని లవ్ హార్మోన్ అని కూడా పిలుస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనం నవ్వేది కేవలం జోక్స్కు మాత్రమే కాదని మీకు తెలుసా? చాలా వరకు మనం ఇతరులతో ఉన్నప్పుడు ఎక్కువగా నవ్వుతాం. పరిశోధనల ప్రకారం మనం ఒంటరిగా ఉన్నప్పుడు కంటే ఇతరుల సమక్షంలో ముప్పై రెట్లు ఎక్కువగా నవ్వుతామట. ఇది మన మధ్య బంధాలను బలపరుస్తుంది. నవ్వటం వల్ల శరీరంలో ఎండోర్ఫిన్స్ అనే హార్మోన్లు విడుదలవుతాయి. ఇవి మన మూడ్ను మెరుగుపరిచి ఒత్తిడిని తగ్గిస్తాయి.